Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే అండి, నేను డాక్టర్ కే సాకేత్, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్గా మెడికవర్ హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను. సో హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ గురించి మాట్లాడుకుందాము. సో మామూలుగా ఈ మధ్య చూసుకున్నట్లయితే 30 to 40 years మధ్యలోనే హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మా ఓపీకి ఓ పేషెంట్ వస్తారు, 35 years pain అంటారు, మరి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎలా తెలియని అని అడుగుతారు. సో మేము ఇలా వచ్చిన పేషెంట్స్కి యూజువల్లీ చేసేది మొట్టమొదటి టెస్ట్ ఏంటంటే ఈసీజీ. మీకు వచ్చే ఛాతి నొప్పి హార్ట్ ప్రాబ్లం వల్ల వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి చేసే ఫస్ట్ టెస్ట్ ఈసీజీ. ఈసీజీలో మనకి ఒకవేళ హార్ట్ అటాక్ లాంటి సూచనలు ఉంటే దాంట్లో ముందుగానే గుర్తుపట్టచ్చు దాంట్లో ఉన్న వేరియేషన్ని బట్టి. నెక్స్ట్ చేసే పరీక్ష 2D echo. 2D ఎకోలో హార్ట్ పంపింగ్ ఎలా ఉంది, హార్ట్ పనితీరు ఎలా ఉంది అన్నది క్లియర్గా తెలుస్తుంది. హార్ట్ పంపింగ్ నార్మల్లీ 60 to 65% కంటే ఎక్కువ ఉండాలి. ఈ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, ఇంతకుముందు సైలెంట్ హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ స్టంట్ వేసుకున్న వాళ్ళు, బైపాస్ చేసుకున్న వాళ్ళు, వీళ్ళకి కొంచెం హార్ట్ పంపింగ్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళది 45, 50, anything less than 55 is abnormal. ఎందుకు వస్తుంది ఏంటి అన్నది మనం దాన్ని పేషెంట్ టు పేషెంట్ ఎందుకు వస్తుందని చెప్పి చూసుకోవాలి. అదర్ థింగ్ ఏంటంటే ఈసీజీ ఎక్కువ నార్మల్ ఉంది, ఛాతీ నొప్పి వస్తుంది, మరి హార్ట్ ప్రాబ్లమా కాదా అని ఇంకో తెలుసుకోవడానికి ఇంకొక పరీక్ష ట్రెడ్మిల్ టెస్ట్. ఈ ట్రెడ్మిల్ టెస్ట్లో మనం ఏం చేస్తామంటే పేషెంట్ని ఫస్ట్ ఈ ట్రెడ్మిల్ నథింగ్ బట్ జిమ్లలో ఉండే ట్రెడ్మిల్లే. అలా ట్రెడ్మిల్ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే నడిచేటప్పుడు ఈసీజీ కూడా అటాచ్ చేస్తాం. సో కంటిన్యూస్గా నడిచినప్పుడు మానిటర్లో ఈసీజీ కూడా మనకు కనబడుతుంది. సో స్పీడ్గా నడిచినప్పుడు స్లోలీ స్లోలీ అంటే ట్రెడ్మిల్ ఏంటంటే ఫస్ట్ స్లోగా నడిపిస్తాము, మెల్లమెల్లగా ఎలివేషన్ పెంచుతాము, తర్వాత స్పీడ్ కూడా పెంచుతాము ప్యారలల్లీ. సో అలా స్పీడ్ అండ్ ఎలివేషన్ పెరిగినప్పుడు హార్ట్ రేట్ అన్నది మెల్లమెల్లగా పెరుగుతుంది. ఇప్పుడు resting heart rate 60 to 100 is normal. So ఇలా స్పీడ్గా నడిచినప్పుడు మెల్లమెల్లగా 110, 120, 150 అలా హార్ట్ రేట్ మెల్లమెల్లగా పెరగడం జరుగుతుంది. సో ఈ హార్ట్ రేట్ పెరిగినప్పుడు ఈసీజీలో వేరియేషన్ ఏమన్నా వస్తుందా, మీకేమైనా సిమ్టమ్స్ వస్తున్నాయా అంటే ఇది హార్ట్ ప్రాబ్లం అని తెలియడానికి ఈసీజీలో వేరియేషన్ ఏమైనా వస్తుందా, ఛాతీ నొప్పి ఏమన్నా వస్తుందా, యాంజైనా అంటాం, యాంజైనా ఆన్ ఎగ్జర్షన్. ఇలా ట్రెడ్మిల్ చేసినప్పుడు ఛాతీ మధ్య భాగంలో నొప్పి వస్తే treadmill is considered positive. ఈసీజీలో variation వస్తే treadmill is considered to be positive. So ఈసీజీలో వేరియేషన్ని బట్టి ఈ నొప్పిని బట్టి మనము హార్ట్లో బ్లాకేజెస్ ఉన్నాయా లేదా అన్నది మనం అంచనా వేస్తాం. సో హార్ట్లో బ్లాకేజెస్ ఉన్న వాళ్ళు ఇలా ట్రెడ్మిల్ నడవలేరు, ఎక్కువగా నడిచినప్పుడు ఈసీజీలో వేరియేషన్ వచ్చేస్తుంది. సో దీన్ని బట్టి మనము హార్ట్లో బ్లాకేజెస్ ఉన్నాయా అని మనము ఒక ఎస్టిమేషన్, ఒక అంచనాకు వస్తాం. అండ్ ఇలా హార్ట్లో బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ అన్నది తెలిసిపోతుంది. So it is nothing but ఇప్పుడు ఫ్యూచర్లో హార్ట్ అటాక్ వచ్చి పెద్ద హార్ట్ అటాక్ వచ్చే ముందు ఇలా ఛాతీ నొప్పి అన్నది ఈ ఇనిషియల్ వార్నింగ్ సిమ్టమ్ అనమాట. సో ఇదేమన్నా ఉందా అన్నది మనము దాంట్లో ట్రెడ్మిల్లో క్లియర్గా తెలిసిపోతుంది. కొంతమంది ఎలా ఉంటుందంటే మోకాలు నొప్పులు ఉంటాయి, ట్రెడ్మిల్ మేము నడవలేము సార్, మరి ఎలా మాకు అని అడుగుతారు. ఎలా, how do we know the risk అని. ఎస్పెషల్లీ మోకాలు సర్జరీ చేసుకునే ముందు, అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్ చేసే ముందు, వేరే సర్జరీస్ చేసుకునే ముందు కార్డియాక్ ఫిట్నెస్ అంటారు. వీళ్ళకి యూజువల్లీ మనం చేసేది నథింగ్ బట్ కార్డియాక్ రిస్క్ ఎంత ఉంది అని కనుక్కోవడం. హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ సర్జరీ చేస్తే కానీ, సర్జరీ అప్పుడు పోస్ట్ ఆపరేటివ్ ఫేజ్లో హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఏమన్నా ఉందా అని తెలుసుకోవడానికి ఇంకా వేరే పరీక్షలు కూడా ఉంటాయి. దీన్ని స్ట్రెస్ థాలియం అంటారు, నెంబర్ 1. ఇంకొకటి డోబుటమిన్ స్ట్రెస్ ఎకో. ఈ డోబుటమిన్ స్ట్రెస్ ఎకోలో ఇలా నడవలేని వారికి చిన్న ఇంజెక్షన్ ఇస్తాం. ఇచ్చి స్లోలీ హార్ట్ రేట్, ఇప్పుడు ట్రెడ్మిల్లో కూడా హార్ట్ రేట్ పెరుగుతుంది, అలా కాకుండా మనం ఇంజెక్షన్ ఇచ్చి నడవలేరు కాబట్టి చిన్న ఇంజెక్షన్ ఇచ్చి డోబుటమిన్ అన్న ఇంజెక్షన్ ఇచ్చి హార్ట్ రేట్ మెల్లగా పెంచుతాం. హార్ట్ రేట్ పెరిగినప్పుడు మళ్ళీ సేమ్, దాంతోపాటు ప్యారలల్లీ ఎక్కువ కూడా చెక్ చేస్తాం. ఈ డోబుటమిన్ స్ట్రెస్ ఎకోలో హార్ట్ రేట్స్ ఒక 150 160 ఉన్నప్పుడు, అంటే ఈ హార్ట్ రేట్ అన్నది డిపెండింగ్ ఆన్ ఏజ్ చూసుకుంటాం. యూజువల్లీ మేము 220 మైనస్ ఏజ్, ఇప్పుడు మీ ఏజ్ 60 ఉందనుకోండి, 220 minus 60, so around 160 heart rate వచ్చినప్పుడు ఈసీజీలో మార్పులు ఏమన్నా ఉన్నాయా, హార్ట్ పంపింగ్లో ఏమన్నా వేరియేషన్ వస్తుందా, హార్ట్ మసిల్ బాగానే మూవ్ అవుతుందా అన్నది మనకి దాంట్లో క్లియర్గా తెలుస్తుంది. So dobutamine stress is one modality where we can know our future cardiac risk. అలా కాకుండా ఇంకా మనకి ఇంకా బెటర్గా తెలియాలి అంటే ఎస్పెషల్లీ లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, 55-60 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి, మనకి హార్ట్ ఛాతీ నొప్పి అన్నది కొంచెం హార్ట్ ప్రాబ్లమా అని డౌట్ వచ్చిన వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి మనము సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అన్న పరీక్ష చేస్తాం. సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అన్నది కిడ్నీ క్రియాటినిన్ అన్నది నార్మల్ ఉన్నప్పుడే చేయాలి. కిడ్నీలు సరిగ్గా పని చేస్తేనే సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అన్న పరీక్ష చేస్తాం యూజువల్లీ. సో ఎందుకంటే మనం సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్లో కాంట్రాస్ట్ ఇస్తాం. ఈ కాంట్రాస్ట్ వల్ల కొన్నిసార్లు కిడ్నీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. So depending on patient to patient, ఇప్పుడు పేషెంట్ కండిషన్ని బట్టి మేము యూజువల్లీ ఇవి సజెస్ట్ చేస్తాం. సో క్రియాటినిన్ అనేది నార్మల్ ఉన్నట్లయితే 55+ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, స్మోకర్స్, వీళ్ళలో మనము depending on patient to patient, patient clinical సిమ్టమ్ని బట్టి సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ CT coronary angiogram is nothing but ఇప్పుడు మేము చేసే యాంజియోగ్రామ్ లాగానే ఉంటుంది, కాకపోతే సిటీ స్కాన్లో తెలుస్తుంది బ్లాకేజెస్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అన్నది దాంట్లో కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇలా మరి సిటీ స్కాన్ కూడా చేసుకునే వాళ్ళకి ఏంటంటే సిటీ కాల్షియం స్కోర్ అని కూడా ఒక టెస్ట్ ఉంటుంది. CT calcium score is simple non invasive test. CT స్కానే కానీ కాంట్రాస్ట్ ఏమీ ఇవ్వకుండా సిటీ కాల్షియం స్కోర్ చెక్ చేస్తారు. సో ట్రెడ్మిల్ చేయలేని వాళ్ళకి CT calcium score is also one of the test to find out his future cardiac risk. So ఈ సిటీ కాల్షియం స్కోర్ అనేది నార్మల్లీ 10 కంటే తక్కువ ఉండాలి, but up to 100 is acceptable. Anything above 100 ఉన్నట్లయితే బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ కానివ్వండి, కొలెస్ట్రాల్ లోవరింగ్ మెడిసిన్స్ కానివ్వండి, ఇవి ఇవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు CT calcium score 500, 600 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి మనము డైరెక్ట్లీ సిమ్టమ్స్ని బట్టి యాంజియోగ్రామే చేయడం జరుగుతుంది. సో ఈ యాంజియోగ్రామ్లో కూడా బ్లాకేజెస్ ఉన్నాయా లేదా, 70% కంటే బ్లాకేజెస్ అంటే blockages nothing but cholesterol deposition ఎంత ఉంది అన్న దాన్ని బట్టి మనము ఫర్దర్గా we decide. Blockage percentage 70% కంటే ఎక్కువ ఉంటే we go for stent. 70% కంటే అంటే 1 or 2 blockages ఉంటే స్టంట్ మోడాలిటీకి వెళ్తాము. బ్లాకేజ్ పర్సంటేజ్ తక్కువ ఉందనుకోండి మెడిసిన్స్తోనే పెడతాం. మెడిసిన్స్ అంటే బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్, కొలెస్ట్రాల్ tablets, కొన్ని ఇంకా నైట్రేట్స్, కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. వీటి వల్ల మనకి ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లము, హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో కార్డియాక్ రిస్క్ మనకి తెలియాలి అంటే ECG, 2D echo, treadmill test, other sort of stress test, dobutamine stress test, CT coronary angiogram, CT calcium score, ఇలా చాలా రకాల టెస్ట్స్ ఉన్నాయి. సో అలా అని మీరు ఇవన్నీ చేయాలి అని కాదు, డిపెండింగ్ ఆన్ మీ క్లినికల్ కండిషన్ని బట్టి మీ ఫిజిషియన్ కానీ మీ కార్డియాలజిస్ట్ని కానీ సంప్రదిస్తే వాళ్ళు చూసి whichever is suitable for you దాన్ని సజెస్ట్ చేస్తారు. దాన్ని బట్టి you have to go ahead for these test to find out your cardiac risk. ఇంకా మనకి రిస్క్ తెలియాలి అంటే ఉండేది లిపిడ్ ప్రొఫైల్. లిపిడ్ ప్రొఫైల్లో కూడా LDL level ఎంత ఉంది, HDL level ఎంత ఉంది, ట్రైగ్లిజరైడ్ లెవెల్ ఎంత ఉంది. ఈ కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ ఉన్నట్లయితే కొలెస్ట్రాల్ లోవరింగ్ మెడిసిన్స్ కూడా స్టార్ట్ చేసుకొని మన రిస్క్ని లోవర్ చేసుకోవచ్చు. అండ్ ఈ లిపిడ్ ప్రొఫైల్ అనేది ఎప్పుడైనా మనం ఫాస్టింగ్లోనే ఇవ్వాలి. అట్లీస్ట్ 10 hours ఫాస్టింగ్లో ఇస్తేనే మనకి ఈ లిపిడ్ ప్రొఫైల్ రిపోర్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. LDL level more than 170, 160 to 170 ఉన్నట్లయితే కొలెస్ట్రాల్ LDL తగ్గించడానికి ఇచ్చే మెడిసిన్స్ ఇస్తాము. అండ్ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటే ట్రైగ్లిజరైడ్స్ తగ్గించే మెడిసిన్స్ ఇస్తాము. అండ్ కొన్ని చిన్న చిన్న డైటరీ మోడిఫికేషన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఫాలో అవ్వగలిగితే కార్డియాక్ రిస్క్ని మనం తగ్గించుకోవాలి.